అందరికీ నమస్కారం. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ టచ్లో ఉంది System.GURU.Markets. కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. ప్రతి సూచికను కొంచెం వివరంగా చూద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు సందేహాస్పద సంస్థ యొక్క అన్ని పారామితులను మరింత నిశితంగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Supernus Pharmaceuticals, టిక్కర్ S U P N. ఈ సమీక్ష జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Supernus Pharmaceuticals ఐఎన్సి ఉపవర్గానికి చెందినది. న్యారో అరవై మూడు కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. మేము వీడియో చివరిలో ఆర్డర్లపై నిర్ణయాలను చూస్తాము. కంపెనీ స్కోర్ పది పాయింట్లలో తొమ్మిది పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు ఒకటి పాయింట్. మీరు దీన్ని చాలా విస్తృతంగా చూస్తే మొత్తం అస్ మార్కెట్లో సాధారణంగా స్టాక్ మార్కెట్ మొత్తం సగటు రేటింగ్ ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. కంపెనీకి తొమ్మిది పాయింట్ ఐదు రేటింగ్కి వ్యతిరేకంగా Supernus Pharmaceuticals కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Supernus Pharmaceuticals మరియు ఉపవర్గం షేర్లు. మేము గత పన్నెండు నెలల్లో కంపెనీ షేర్లను చూస్తాము. Supernus Pharmaceuticals ఐఎన్సి ఇరవై పాయింట్ ఐదు శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా మూడు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు శాతం. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Supernus Pharmaceuticals ఐఎన్సి మొత్తం ఒకటి డాలర్ డెబ్బై తొమ్మిది సెంట్లు బిలియన్లు, డెబ్బై ఆరు డాలర్లు బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం. కంపెనీ పుస్తక విలువ ఒకటి డాలర్ మూడు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ ముప్పై బిలియన్ డాలర్లు. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Supernus Pharmaceuticals స్టాక్ మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో రెండు పాయింట్ మూడు ఐదు ఒకటి శాతం, పుస్తక విలువ క్యాపిటలైజేషన్ మూడు పాయింట్ నాలుగు సున్నా నాలుగు శాతం. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. విశ్లేషణలో ఉన్న కంపెనీకి సున్నా సున్నా మూడు ఒకటి బిలియన్ల అప్పులు ఉన్నాయి.
బుక్ క్యాపిటలైజేషన్ రుణం మూలధనంలో మూడు శాతాన్ని సూచిస్తుంది. కంపెనీ రుణ స్థాయి రేటింగ్ చాలా బాగుంది, రెండు పాయింట్లు. కంపెనీ ధర నుండి ఆదాయాల నిష్పత్తి ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా యొక్క ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది, రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభాలు అరవై రెండు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల లాభాలు నూట ముప్పై రెండు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది, ఒకటి పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి రెండు పాయింట్ ఏడు. ఉపవర్గంలో సగటు నాలుగు పాయింట్ ఎనిమిది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఆదాయ నిష్పత్తులకు మార్కెట్ విలువ అంచనా మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం ఆరు వందల డెబ్బై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయం ఒకటి వెయ్యి ఇరవై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచికల అంచనా మంచిది, ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ తొమ్మిది పాయింట్ మూడు శాతం, ఉపవర్గం సగటు మైనస్ పదహారు పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గంలోని కంపెనీల పనితీరుతో పోల్చితే విక్రయాల లాభదాయకత అంచనా మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది నాలుగు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే డెబ్బై ఎనిమిది శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం రెండు వేల ఆరు వందల యాభై ఏడు వేల డాలర్లు మరియు ఉపవర్గంలో నాలుగు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మూలధన పరిమాణం అంచనా మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం తొంభై ఒక్క ఎనిమిది వేలు. ఉపవర్గంలో సగటుతో మైనస్ నూట అరవై ఐదు పాయింట్ ఒకటి వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు తొమ్మిది తొమ్మిది ఒకటి కొమ్మా సున్నా సున్నా సున్నా.
ఉపవర్గంలో తొమ్మిది వందల ఎనభై ఒక్క వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. విక్రయ లావాదేవీల పరిమాణం ఏడు పాయింట్ ఆరు శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు ఆరు పాయింట్ నాలుగు శాతం. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై తొమ్మిది శాతం స్థాయిని చూపుతుంది Supernus Pharmaceuticals. ఉపవర్గంలో ఈ స్థాయి యాభై ఆరు శాతం. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు ముప్పై ఒక్క డాలర్ల తొంభై ఏడు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు ముప్పై ఎనిమిది డాలర్ల తొంభై తొమ్మిది సెంట్లు. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టిక స్టాక్ మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని link open. Company share valuation ఫలితాల ఆధారంగా Supernus Pharmaceuticals ఐఎన్సి స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు ముప్పై ఒక్క డాలర్ల తొంభై ఎనిమిది సెంట్లు చొప్పున కొనుగోలు ఆర్డర్ తెరవండి. కంపెనీ సాపేక్షంగా అధిక విలువను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. అకిమ్ సూచిక లాభం ముప్పై ఎనిమిది పాయింట్ మూడు ఆరు వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ ఇరవై ఐదు పాయింట్ ఆరు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో ఆగస్టు సున్నా నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటి సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ఎక్స్ఎస్ఎం విక్రయించడానికి బ్యాలెన్సింగ్ ఆర్డర్ అవుతుంది. బ్యాలెన్సింగ్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం వాస్తవ ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.